హాయ్ ఫ్రెండ్స్, potticitralu YouTube ఛానల్కి స్వాగతం. ఫ్రెండ్స్, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. యూత్ నోళ్ళల్లో ఇప్పుడు ఎక్కువగా నానుతున్న పేరు mamitha baiju. ఆమె కథానాయిక నటించిన ప్రేమలు సినిమా ఇప్పుడు ఒక రేంజ్ లో దూసుకెళ్తుంది. మలయాళంలో గిరీష్ తెరకెక్కించిన ఈ సినిమా అక్కడ ప్రేక్షకుల్ని ఫిబ్రవరి తొమ్మిదవ తేదీన పులకరించింది. అక్కడి యూత్ ని ఈ సినిమా ఒక ఊపు ఊపింది. రీసెంట్ గా తెలుగు ప్రేక్షకుల ముందుకు వచ్చిన ఈ సినిమా మంచి మార్కుల్ని కొట్టేసింది. ఎస్పెషల్లీ mamitha baiju యాక్టింగ్ అయితే అందరికీ ఎప్పటికీ గుర్తుండే పాత్రలాగా కనిపించింది. ఇక mamitha baiju గురించి రాజమౌళి గారు కూడా తన యాక్టింగ్ గురించి తను బాగా చేసిందని చెప్పేసి ట్వీట్లో కూడా చెప్పారు. ఇంకా mamitha baiju ఈమె మలయాళ నటి. ఈమె అందం కానీ ఆమె స్మైల్కి కానీ అందరూ యూత్ బాగా అట్రాక్ట్ అవుతున్నారు. కాబట్టి ఈ ప్రేమల సినిమాలో ఎస్పెషల్లీ మనం చెప్పుకోవాల్సింది mamitha baiju గురించి. mamitha baiju యాక్టింగ్ చాలా ఎక్స్ట్రాడినరీగా ఉందని అందరూ ప్రశంసలు కురిపిస్తున్నారు. ఇంకా ప్రేమలు సినిమా ఈ శుక్రవారం రిలీజ్ అయి మంచి టాక్ తో ముందుకు దూసుకుపోతుంది. అలాంటి ఈ ప్రేమలు సినిమా చాలా సక్సెస్ అయిందని అందరూ అంటున్నారు. ఈ సినిమాలో కథానాయిక నటించిన mamitha baiju అందరి దృష్టిని తన వైపు తిప్పుకోవడంలో సక్సెస్ అయింది. అందుకు కారణం ఆమెలో కనిపించే ఒక ప్రత్యేకమైన ఆకర్షణ, నటనలో సహజత్వం. కేరళ ప్రాంతానికి చెందిన ఈ బ్యూటీ రెండు వేల పదిహేడులోనే ఓ మలయాళం సినిమా ద్వారా ఎంట్రీ ఇచ్చింది. ఆ తర్వాత ఏడాదికి రెండు సినిమాలను చేస్తూ వెళ్ళింది. mamitha baiju తను చాలా సహజంగా నటించిందనే ఈ సినిమాలో ప్రశంసలు అందుకుంది. చూద్దాం, ఆ mamitha baiju కూడా తెలుగులో కూడా కొన్ని సినిమాలు చేయబోతుంది. ఆ తర్వాత తమిళంలో ఒక సినిమా చేయిస్తుంది ఫ్రెండ్స్. అది రెబల్ సినిమా అని మన జీవి ప్రకాష్ హీరోగా నటిస్తున్న సినిమాలో తను యాక్టింగ్ చేస్తుందని కూడా తెలిసింది. ఆ సినిమా కూడా ఘన విజయం సాధిస్తే mamitha baiju కెరియర్ మంచి ఊపు మీద ఉంటుంది. టీనేజ్ లోనే సినిమాల్లోకి వచ్చిన mamitha తన నటన పరంగా అనేక అవార్డులను అందుకుంటూ వచ్చింది. అయితే ఇంతవరకు ఆమె చేసిన పదహారు సినిమాలు ఒక ఎత్తు, ప్రేమల సినిమా ఒక ఎత్తు అనే చెప్పాలి. ఈ సినిమా తర్వాత ఆమెకి టాలీవుడ్ నుంచి కూడా వరుస ఆఫర్లు వెళ్తున్నాయనే టాక్ వినిపిస్తుంది. చూస్తుంటే mamitha ఇక్కడ కూడా బిజీ అయ్యేలా కనిపిస్తుంది. మరి చూద్దాం ఫ్రెండ్స్, mamitha కెరియర్ ఎంత బ్లాక్ బస్టర్ గా ముందుకు వెళ్తుందో. ఇది ఫ్రెండ్స్ mamitha baiju గురించి లేటెస్ట్ అప్డేట్స్. ఇలా న్యూస్ ఎన్నెన్నో వస్తూ ఉంటాయి, అన్ని మీరు ఆదరించాలని కోరుకుంటున్నా. అలా ఆదరించాలంటే please subscribe my channel potticitralu YouTube channel. Like చేయండి, షేర్ చేయండి, ఏదైనా ఉంటే కామెంట్ చేయండి, తప్పులుంటే క్షమించండి. ప్లీజ్ ఫ్రెండ్స్, ఇంకో వీడియోతో మళ్ళీ కలుస్తా. అప్పటి వరకు బాయ్ ఫ్రెండ్స్.